ప్రజలు తమ చిన్న చిన్న సమస్యల పరిష్కారం కోసం ఏళ్ల తరబడి ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి ఇకపై ఉండదు. ముఖ్యంగా 22ఏ భూ సమస్యల నుంచి రైతులకు, సామాన్యులకు విముక్తి కలిగించి వారి భూమిపై వారికి పూర్తి హక్కు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. శుక్రవారం శ్రీకాకుళం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో నిర్వహించిన మీ చేతికి మీ భూమి 22ఏ భూ స్వేచ్ఛ ప్రత్యేక గ్రీవెన్స్ కార్యక్రమంలో ఆయన పాల్గొని 10 గంటల పాటు ఏకధాటిగా ఫిర్యాదులు స్వీకరించారు. సాధ్యమైనంత వరకు వాటికి అక్కడికక్కడే పరిష్కారం చూపారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గ్రీవెన్స్కు వస్తున్న వినతుల్లో 90% రెవెన్యూ సంబంధిత సమస్యలే ఉంటున్నాయని గుర్తు చేశారు. వీటిని పరిష్కరించేందుకు వీఆర్ఓ స్థాయి నుంచి కలెక్టర్ వరకు యంత్రాంగమంతా ఒకే చోట చేరి ప్రత్యేక దృష్టి సారించామన్నారు. భూ సమస్యను శాశ్వతంగా తగ్గించాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి తహసీల్దార్లకు, ఆర్డీఓలకు ప్రత్యేక అధికారాలు కల్పిస్తూ జీవో జారీ చేశారని తెలిపారు. ముఖ్యమంత్రి స్వయంగా ప్రతిరోజు తన లాగిన్ ద్వారా ఈ సమస్యల పరిష్కార పురోగతిని పర్యవేక్షిస్తున్నారని, న్యాయపరమైన చిక్కులు ఉన్నవి మినహా మిగిలిన ప్రతి సమస్యను పరిష్కరించి రికార్డులను అప్డేట్ చేయాలని ఆదేశించారని మంత్రి పేర్కొన్నారు. గతంలో అనేక గ్రామాలు మొత్తం 22ఏ పరిధిలోకి వెళ్లాయని, వాటిని కూడా ప్రాధాన్యత క్రమంలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ప్రారంభించాం. మీ భూమి మీ చేతికి భూ స్వేచ్ఛ అనే ఒక పేరుతో 3 డివిజన్లో ఉన్నటువంటి 22A deletion నుంచి డిలీట్ చేయడానికి, నిషేధిత భూముల జాబితా నుంచి మీ జిరాయితీ భూములు డిలీట్ చేయడానికి కోసం ఒక ప్రయత్నం ఈరోజు ప్రారంభించాం. అందులో భాగంగా ఈరోజు చాలా ఫైల్స్ క్లియర్ అవుతాయి. మొదటిగా ఒక చిన్న కేసు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. సంతబొమ్మాలి మండలం దండుగోపాలపురం విలేజ్కి సంబంధించి సుమారు 20 మంది రైతులకి చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు సఫర్ అవుతున్నారు. సుమారు 2-3 ఏళ్ళ నుంచి వాళ్ళ భూములు నిషేధిత జాబితాలో ఉన్నాయి. వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు, వాళ్ళ సమస్య పరిష్కారం అవ్వలేదు. ఈరోజు మంత్రివర్యుల యొక్క చొరవతో, మన కలెక్టర్ గారి యొక్క స్ఫూర్తితో ఈరోజు ఆ సమస్యని ఒక్క రోజులోనే పరిష్కరించాం. ఆ పిటిషనర్ ఇప్పుడు మనతోనే ఉన్నారు. ఆవిడికి మన మంత్రివర్యుల చేతుల మీదుగా, కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈరోజు అప్రూవల్ అయిన కాగితం, అంటే నిషేధిత జాబితా నుంచి రిమూవ్ చేసినటువంటి ఒక కాగితాన్ని ఆవిడ చేతులకి అందిస్తాం. ఆవిడికి ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమము, ఆవిడ ఇంతవరకు ఫేస్ చేసినటువంటి హార్డ్షిప్స్ కానీ ఏ విధంగా స్ట్రగుల్ అయ్యారు, ఈ రోజు ఆవిడ యొక్క అనుభవాన్ని ఆవిడ మాటల్లోనే మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. ముందుగా ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పుకోవాలండి. నా పేరు మల్ల భారతమ్మ, మాది దండుగోపాలపురం, సంతబొమ్మాలి మండలం. మాకు సంబంధించిన భూమి చాలా ఏళ్ళుగా 22Aలో ఉందని తెలిసి మేము చాలా ఆందోళన చెందాము.
అధికారులను కలిస్తే వారు మా డాక్యుమెంట్స్ అన్నీ పరిశీలించి మాకు భరోసా ఇచ్చారు. ఈరోజు ఒక్క రోజులోనే మా ప్రాబ్లం అంతా పరిష్కారం అయింది. మాతో పాటు ఇంకా 19 మంది కూడా ఆ సర్వే నెంబర్లో ఉన్న వాళ్ళు లబ్ధి పొందారు. అయితే ప్రభుత్వం వారు భూ సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి ఒక ప్రత్యేకమైనటువంటి డ్రైవ్ నిర్వహిస్తూ ప్రజలకు ఊరట కలిగిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వం వారికి, గౌరవ మంత్రివర్యుల వారికి, ప్రజాప్రతినిధులకు, కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మిగిలిన అధికార యంత్రాంగానికి అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.